ఎద్దుల యజమాని వచ్చి చూపియమన్నా కూడా ఆ ఎద్దు గిత్త అతను చూపియాల్సిందే.
చూపించాల్సిందే.
ఇప్పుడు ఎక్కువ ఇష్యూస్ జరుగుతున్నాయి దాని మీద. లోపల పండు మొలిసినా పండు ఊడినా, మూడో పండు మొలిసినా ఊడినా గిత్త పోటీకుండదు. నీ గిత్త మొలిసిందని అనుమానం వచ్చి అవకల గిత్తోళ్ళు వస్తే కమిటీని సంప్రదించి కమిటీ దగ్గరికి వస్తే కమిటీను ఆ గిత్తోళ్ళకు చూపించాల్సిందే. యజమానులు అన్నా చెబుతున్నాం, ముందే అడుగుతున్నాం, ఎందుకంటే కొన్నిసార్లు కొన్ని ఇష్యూ అవుతున్నాయి.
అంతేలే.
ఈ పందెం కట్టనిచ్చిండ్రు, కమిటీ బాగున్నదో బాగాలేదు మనకు తెలియదు. తెల్లారి ఆ పందాన్ని పోయింది, ఆ పందాన్ని పోయి అవకల గిత్తోళ్ళు కనుక్కొని ఇది మొలిసిందయ్యా ఇది ఊడిందయ్యా అని చెబుతున్నారు. ఆ ఎద్దతను ఏమంటున్నాడు, ఏ నిన్న ఆడ కట్టనిచ్చాడు మమ్మల్ని అని ఎద్దోడు ఎద్దతను రైతు జరుగుతుంది.
జరిగింది
అందుకని
ఆడకట్టిన ఈడ కట్టినిస్తారు.
అన్నా నాకు చెబుతున్నామన్నా, అందుకని ఖచ్చితంగా యజమాని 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 అవకల గిత్త యజమాని వచ్చి అబ్జెక్షన్ చేసి చూపమన్నా చూపియాల్సిందే, ఎద్దుల యజమానికి చూపియాల్సిందే, అది చూపియాల్సిందే.
చెప్పేది చూపించాల్సిందే ఎవరైనా సరే. అది అది మాకు ఎద్దుల మీద అనుమానం ఉందా, మేము చూడాలి పని అంటే చూపించాల్సిందే ఎవరైనా సరే. అది
అయితే కమిటీ కాడికి వచ్చి అడగాలి.
అడగాల
మీరు డైరెక్ట్ బయట కాడికి పోతే ఎద్దు ఓనర్ ఆ ఎద్దు చూపియడు, అవకల ఎద్దు నువ్వు ఓనర్ అయినా ఆ ఎద్దు గిత్త అతను
మీకు
కమిటీ
చూపియడు
మీకు
చెప్పడమే, కమిటీ చెప్పి కమిటీ మనం చూపించాలి.
చూపియడు.
ఏదన్నా అనుమానం ఉంటే కమిటీకి వచ్చి చెప్పండి, కమిటీ తరఫున పోయి చూసు చూస్తారు.
చెప్తే కమిటీ వచ్చి మీకు చూపిస్తాడు యజమానికి.
అంటే ఊడకుండా మొలిచినా కానీ ఆపచ్చా?
ఆపచ్చు.
ఆపాల్సిందే, మొలిస్తే అయిపోయింది, మొలిస్తే అయిపోయి.
మొలుపు కనపడితే అయిపోయి అంతే, ఊరినే ఊడకున్నా
ఇప్పుడు ఊడకుండా పండు మొలిసి నెల ఉంటుంది, నెల ఉంటుంది.
అదే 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 ఉంటుంది ఉంటుంది.
అప్పుడు అది మొలిచినట్టే వచ్చినట్టే మనకు నెలకు. అది రాజేస్తున్నామన్నా. మొదటి జత ఎవరికి వచ్చినా కూడా పది గంటల ఇరవై నిమిషాలకు సరే, పదిన్నరకు అయితే ఖచ్చితంగా కోర్టులో ప్రవేశపెట్టాలి. ఆహ్వానితులు వస్తారు, రెడీగా ఉంటే మేము ఒక ఐదు నిమిషాలు అటు ఇటు పిలుస్తాం. ఎవరైనా సరే బయటనే కాడి కట్టుకోవాలి. ఫస్ట్ జతకు మాత్రమే కోర్టులో కాడి. జత అయిపోయేసరికి ఐదు నిమిషాలు ఉండగానే వచ్చి బయట కాడి కట్టాలన్నా, ఎందుకంటే మనకు సమయం కూడా సరిపోదు.
ప్లేస్ ఆడు బయట కట్టడానికి
మధ్యాహ్నం గ్యాప్ ఉంది కాబట్టి సాయంకాలం అడావుడి అవుద్ది, ఖచ్చితంగా బయటనే కాడి కట్టాలి అన్నా.
అవునా? ప్లేస్ ఆడుంది బయట కట్టడానికి.
బయట కట్టిన ప్లేస్ ఆడుందంటే ఆడో చోట ఉంటుంది
యానో ప్లేస్
ఎదురుగా ఆ పక్క ఉంది, ఈ పక్క
ఈ
ఈ పక్క
ఉంది,
పక్క ఉంది, ఆ పక్క ఉంది.
కట్టుకోవచ్చులే.
ఆ పక్క ఉంది, ఈ పక్క ఉంది.
రెండు పక్కలు ఉంది, ఇబ్బంది ఏం లేదు.
కానీ ఎట్టయినా రావచ్చు, అటు రోడ్డు మూడు వచ్చి అట్టయినా రావచ్చు.
సరే సరే.
శ్రీ దస్తగిరి స్వామి ఆశీస్సులతో ఆకుల గౌస్పీరా గారు, ఏకేఆర్ బుల్స్, నంద్యాలపేట గ్రామం, మైదుకూరు మండలం, రాముడు భీముడు, కడప జిల్లా. రెండు రెండో జతగా రెడీగా ఉండాలండి మీరు. శ్రీ వెంకట గణేష్ స్వామి ఆశీస్సులతో D P R memorial D C S R bulls D Venkatasai Bhavith Reddy గారు, అయోధ్య నగరం కమ్మాయి, లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మేడగం వంశిరెడ్డి గారు, వలసింగాయపల్లి. పద్నాలుగు. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో భోగిరెడ్డి వీరతేజారెడ్డి గారు, పెద్ద చిప్పాడు కమ్మాయి, ధర్మ శ్రీరాములు గారు, మోడంపల్లి, గిద్దలూరు మండలం, మార్కాపురం జిల్లా.
పదమూడు. శ్రీ అల్లూరు పోలేరమ్మ తల్లి ఆశ్రతో
ఆ రోజు కార్లో పోతుంటే సైకిల్ ఏమన్నారు అక్కడ?
డిఎన్ఆర్ బుల్స్ కూతుర్ల నిశాంత్ రెడ్డి గారు, దక్షిత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, మార్కాపురం జిల్లా.
నేనే మీకు
ఓకే, రెడీ చేసుకోపోండి.
రైట్.
శ్రీ అల్లూరు పోలేరమ్మ తల్లి ఆశ్రతో ఆవుల పోలిరెడ్డి గారు, ముళ్లపాడు, గిద్దలూరు మండలం, మార్కాపురం జిల్లా.
పదిహేడు.
పదిహేడు.
నువ్వు అనుకో అన్నది, నువ్వు అనుకో.
దేవుని సిటీ, దేవుని సిటీ.
ఆహా, కాదు.
శ్రీ పరమేశ్వర నాగేంద్ర స్వామి ఆశ్రతో పిఎస్పి బుల్స్ పూర్వమామిల శివ మార్కండేయ గారు, గోరంట్ల.
కానీ పను కారమా ఎక్కడ సిద్ధు కాదు
ఎవరికి
అన్నా.
రైస్ మిల్ ఆయన కొడుతున్నా, పట్టుకున్నారా?
పది. సాయంత్రమే.
ఏది ఏ ట్యాంకర్? నా ట్యాంకర్ పట్టుకున్నారా?
శ్రీ శ్రీ సింగరయ్య స్వామి ఆశ్రమం రాచకొండ గురవయ్య గారు, S R G bulls Pullareddypalli combine B Chennakrishnareddy గారు, కలసపాడు.
నా ట్యాంకర్ అయితే వీడికి రమ్మను, బండ పందెం కాడికి.
పదహారే. పదిహేడుకి దిగి ఒకటి
ఐదు. ఈ పూటేనండి.
బండ పందెం కాడికి.
దేవుడి సీటు ఏది పడుతుందో తీసి ఇంకా లాస్ట్
శ్రీ నిములగుండలో రంగనాయక స్వామి ఆశ్రతో గంగారపు నమ్రతారెడ్డి గారు, గంగంపల్లి కంబైన్ గౌతమ్ బాలయ్య గారు, చోళవీడు.
నువ్వు పట్టు నువ్వు పట్టుకున్నాక ఫోన్ చేయి, చెప్తా.
గంగంపల్లి వారు రాజీయకుండా ఆడిపోయింది వాళ్ళు.
తీయనా
గంగంపల్లి
కంట్రోల్ చేయండి లేకుండా
తీ ఒకటి తీయనా తీ నువ్వే తీయనా ఒకటి.
అడిగి.
పదం
పదహైదు.
పదహైదు. మా ఒక ఐదు నిమిషాలు చేస్తా, నేను ఫోన్ చేస్తా మళ్ళీ. ఒక ఐదు నిమిషాలు మళ్ళీ చేస్తా, నేను ప్రార్థిస్తున్నా.
కానీ కానీ ఎండ పడుతుంది.
శ్రీ పరమాత్మ ఆశీస్సులతో గొర్రెల బ్రదర్స్ గొర్రెల నరసింహానాయుడు చౌదరి గారు, రాజంపల్లి, దర్శి మండలం, ప్రకాశం జిల్లా. ఎనిమిది. ఈ పూటేనండి. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి అసలు కేవీఆర్ బుల్స్ కైప వెంకటరమణారెడ్డి గారు, వంగపాడు, బేస్తవారిపేట మండలం. తీయ నల్లరైనా ఒకటి.
అలానా
పది ఒక డ్రా తీసినాను. ఇది ఒకటి కాకుండా.
అందరూ
వచ్చు.
వచ్చింది వచ్చింది వచ్చింది.
అందరూ ఉండాలి అన్నది. మన చిన్నగా
మూడు.
ఎనిమిది ఎనిమిది.
మధ్యాహ్నం రెండో కాలేనా
శ్రీ నిమ్మలగొండల రంగనాయక స్వామి ఆశ్రతో నక్క బలరాం యాదవ్ గారు అబ్బూరు. ఇది అన్నది
తీలా తీలా.
నక్క బలరాం యాదవ్ గారు అబ్బూరు.
అతను చెప్తుండ్రా?
వచ్చి ఆడు ఎద్దు.
ఏడు ఈ పూటే. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశ్రతో ఎర్ర తులసమ్మ పుణ్య మెమోరియల్ ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, తొండపాడు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా. ఆరు ఈ పూటేనండి. సరే సరిపోయింది సార్, సరిపోయింది.
పంప.
మారమ్మ తల్లి ఆశ్రతో దారం మారయ్య గారు, అంకనాంపల్లి, గిద్దలూరు మండలం, మార్కాపురం జిల్లా. మూడు వచ్చింది, నాలుగు ఉంది.
నాలుగు
పన్నెండు. శ్రీ వెంకటేశ్వర స్వామి అసలు గోపు రమణారెడ్డి గారు, కామూరు రమణారెడ్డి గారు, పామురుపల్లి. పెద్ద జతండి. ఉప్పలపాడి గిత్త, సొంత గిత్త, పెద్ద జత. తొమ్మిది. దేవుని చీటి ఉదయము వస్తగిన మీ జత వరకు గట్టాలు ఉండి ఒక్క నిమిషం చెప్తాం. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశ్రమ గోపు వెంకటేశ్వర రెడ్డి గారు, పా- పామురుపల్లి, కమ్మైన్స్ ఉప్పలపాడు. తీ. చిన్న జత. పదకొండు. నాలుగు దేవస్థానానికి. వీరమ్మ స్వామి ఆశ్రతో కంచర్ల తనుష్ కుమార్ గౌడ్ గారు, ముళ్ళపాడు, గిద్దలూరు మండలం, భైరవ బసవ.
ఎవరెవరు కట్టాల్సింది నెంబర్లు.
నాలుగు. అట్టయితే మీ సాయంత్రం ఫస్ట్ ఉంటుంది మీకు.
పదహారు ఉంది.
పదహారు అంటే ఇప్పుడు తో- సాయంత్రం అంటే తొమ్మిది అవుతుంది కదా. ఈ దత వరకు అయిపో ఎనిమిది వరకు అయిపోతే ఈ తొమ్మిది రావాలి.
అది వస్తుందో లేదో కనుక్కో. కనుక్కో అది.
కనుక్కోటి పల్లా మనకు తొమ్మిదో నెంబర్ వరకు రావాలి ఈ పూట.
కట్టాల్సిందే ఒక జత.
ఒక జత కట్టాలి, ఎందుకంటే ఇది సాయంత్రం పడింది కదా, ఇది పొద్దున్న నుంచి ఇబ్బంది అవుతుంది.
వద్దులే.
మీ జత వరకు
తొమ్మిదో జత, తొమ్మిదో
రావాలి. అందుకే ముందు క్లారిటీ చెబుతున్నా నీకు. ఆ? అది పదో నెంబర్ భోజనం రావడం తర్వాత పది ఎవరు?
ఇద్దరు పైన ఆరు.
ఆ, వీళ్ళు
పైన పైన ఆరో జత.
ఎర్రబాలు మొదలు.